హాయ్, నమస్తే, welcome back to my channel Sai Priya Recipes and Vlogs. Hi అండి, ఈ రోజు అయితే మిలిటరీ కాలనీ దుర్గమ్మ దగ్గర orchestra అనేది ఏర్పాటు చేశారనమాట కమిటీ మెంబర్స్ అందరూ కూడా. సో orchestra స్టార్ట్ అయింది. ఇలా వినాయకుడి పాట పాడగానే ఎందుకో తెలియదు అమ్మవారి సంతోషంతో పైనుంచి ఆనంద బాష్పాలు కురిపించిందో ఆశీర్వాదం తెలిపిందో తెలియదు కానీ వర్షం అయితే వచ్చిందనమాట. మాకు చాలా సంతోషంగా ఉందండి. వర్షం వచ్చిందంటే అమ్మవారి ఆశీర్వాదం మా పైన ఉందని అర్థం. ఓకే, రేపైతే చండీ హోమం ఉందండి. దానికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా ప్రిపేర్ చేసుకున్నాము ఈ వర్షంలోని. మీరు చూస్తున్నారు కదా, చూడండి అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఒకసారి వాళ్ళని చూపించు మన వాళ్ళని.
జై భవాని, జై భవాని.
అలా తిప్పు వీళ్ళని కూడా
అలా ఆవిడ చెప్పండి, ఆ కుర్చీలో కూర్చున్న ఆవిడ.
జై భవాని చెప్పు.
జై భవాని చెప్పండి.
మా విలేజ్ శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చామని చెప్పు. సంధ్య పిల్లలు తెలుస్తున్నాడు. జై భవాని, అందరూ చెప్పండి జై భవాని.
ఎవరు ఊరు వాళ్ళకి ప్రపంచం.
వీళ్ళందరూ బిల్వపత్రాలు ఇప్పటిదాకా ఒలిచారు, బిల్వపత్రాలు ఒలిచారనమాట.
ఈ తులసి బట్టలు, ఈ బెలప.
తులసి పత్రాలు, తులసి పత్రాలు ఇవి. అందరూ కలిసి సరదాగా అమ్మవారి నామం చెప్పుకుంటూ బిల్వపత్రాలు ఒలిచారనమాట. ఇదిగో మా అక్క. వర్షం తగ్గిపోయింది, మళ్ళీ వెళ్ళి orchestra స్టార్ట్ చేస్తాం ఇప్పుడు.
Like, share, subscribe.
కదా అమ్మవారి పాట కదా.
దిన్నకుత గజ్జలనే కట్టి డమరుకమే పట్టి నాచమే చేయుట అమ్మకు.
ఏ ఇలాగే
నీ ఎనకే ఎనకే అడిగేద్దంటే ఎంకన్న గూడి బంగారు సామి, మీసాల సామి, రోషల సామి, నా సామి.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నిదమ్మ అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే లోకార రూపవమ్మ, అమ్మైని మహిమల్ని చూపవమ్మా.
ఎవరు చెప్పారు? ఆల్ గుడ్లగూబ is the right answer. ఎలా నాన్న? అది మీ ఇల్లా? ఈరోజు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన బాబ్జీ గారికి వన్స్ అగైన్ స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం. మా బాబాయ్,
బాబాయ్,
ఇది మిలిటరీ కాలనీ అని అన్నారు. మిలిటరీ కాలనీ హీరో అబ్బాయి.
మా నాట్య మయూరి వెళ్తుంది ఇప్పుడు.
అందుకే రా అబ్బాయిలు ఇప్పుడు వెనకబడిపోయి ఉన్నారు, అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు అలా చూస్తాను.
ఏళ్ళు
సిగ్గులేని తల్లి ఒకసారి రా, ఒక్కసారి రా.
పర్లేదు, దా దా.
Thank you, thank you madam, thank you so much. మీ చేతుల మీదుగా పాపకి గిఫ్ట్. ఒకసారి గట్టిగా చెప్పట్లండి. Thank you తల్లి. అందరూ బాగా చేశారు, బట్ the best అమ్మాయి బాగా చేశారు.
జై భవానీ అను.
వస్తే మా గర్ల్స్ వస్తే వెళ్ళిపోదాం.
దేవుడు దేవుడు జై భవానీ, వాన పడకూడదు. జై భవానీ, జై భవానీ.
అమ్మా పిల్లలు, బాబు లాస్ట్ కొంచెం నా మాటలు వినండి.
கோல்டன் ஸ்பேரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ, மாஸ்க் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ.
చాలా బాగా చేశారు. ఏదో కాలుకి దెబ్బ తగిలినట్టు వేసి. రండి మేడం, మేడం భూషణ్ గారు మీరు రండి.
चलेगा चलेगा ए इश्क जमाना, करेगा करेगा हर दिल को दीवाना। चलेगा चलेगा ए इश्क जमाना, करेगा करेगा हर दिल को दीवाना। वाना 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 वाना।
కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గడాల దుర్యానే సూపి తప్ప చిక్కు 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 చిక్కు.
ఇప్పుడు మీకోసం ఇంకొక
ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ.
చూపులోయమ్మ నీకు సుక్కలేనమ్మ, ఇది నవ్వులోయమ్మ.
మీద కడవబెట్టి కదిలితేనమ్మా.
కరిమబ్బు మరిమబ్బు కన్ను విలిపేనమ్మా.
నువ్వు
కోకా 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 కొడితే కొరకొరమంటూ చూస్తారు, పట్టి పొట్టి కానీ వస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు కమ్ము కాదు, కట్టులోన ఏముంది, ఈ కళ్ళల్లోనే అంతా ఉంది. నీ మగ బుద్ధి వంకర బుద్ధి, ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
కొత్తగా చూసినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ రేపు చండీయాగం వీడియోతో కలుద్దాం.
ఆహా.
మళ్ళీ రేపు చండీయాగం వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. బాబాయ్.